Thank you.
అది ప్రేమ.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు ఫస్ట్ లవ్ you. అలాగే ఈ టీజర్ని గెలిపిద్దాం మనం ఆశీర్వదిద్దాం వచ్చిన అతిథుల దేవులందరికీ వన్స్ అగైన్ స్వాగతం, సుస్వాగతం. ఇది ఎందుకు చెప్తున్నంటే రెస్పాన్సిబిలిటీ అంటే వచ్చిన వాళ్ళని గుర్తించడం అనుకోవచ్చు, మన కేటాయించిన సమయాన్ని వాళ్ళకు మనం thanks చెప్పడం అనుకోవచ్చు. అది ప్రారంభం జరుగుతుంది. నేను ఎప్పుడు ఎక్కడ మాట్లాడను. ఇది ఎందుకు రెస్పాన్సిబిలిటీ అనే పదంతో స్టార్ట్ చేస్తున్నానంటే, లగ్గం అనే సినిమాకు నేను ఆ సినిమాలో చేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఇది ఫస్ట్ వర్డ్, నిజంగానే చెప్తున్నా. ఎందుకంటే నాకు రైటర్గా అన్న తెలిసినా కూడా అతని సినిమాలో ఫస్ట్ సినిమాలో నేను చేయలే భీమదేవరపల్లి బ్రాంచ్ అని. కానీ ఆ సినిమా టీజర్ చూసి ఎలాగైనా ఈ సినిమా నేనే అమ్మి పెట్టాలని అమెజాన్కు తీసుకుపోయి అమ్మింది నేనే. ఆయన అప్పటికి డైరెక్టర్ గారు పరిచయం లేదు, ప్రొడ్యూసర్ గారు పరిచయం లేదు. అంటే ఆ కథ మూలం అలా గొప్పగా ఉన్నది ఆ సినిమాకు, అది మా పరిచయం. దాని తర్వాత నీకు మంచి క్యారెక్టర్ ఇస్తారు అవన్నా గుర్తుపెట్టుకోనని పిలిచి ఈ లగ్గం సినిమాలో ఒక పాత్ర అనేది, అంటే సినిమాలో ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడ కనపడడానికి, ఎన్నిసార్లు అయినా కనపడడానికి వీలు చేసి నాకు అవకాశం ఇచ్చిందన్న. అన్న నేను ఒకటే ఒక లైన్లో చెప్తా, రమేష్ చెప్పాల గురించి నేను ఏం చెప్పాలన్నా కూడా ఒక రచయిత మనం ఏదైనా మనం చేయొచ్చు అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఒక ఎమోషన్, ఇది ఒక కనెక్టివిటీ. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, దీన్ని ఎట్లా మోయాలనే దానికోసం మనం చూస్తూ ఉంటాం. మేము ఒక మంచి మంచి సినిమాలలో నేను చేశాను, మీ అందరికీ తెలుసు. శతమానం భవతి చేశాను, ఎఫ్ టూ చేశాను, ఒక బలగం చేశాను. తర్వాత ఈ లగ్గం అనే సినిమాలో ఇక్కడ కనపడ్డ రోహిణమ్మ ఉన్నారు కదా, ప్రతి మేనత్త ప్రతి మేనత్త అయ్యో ప్రతి మేనత్త మనసు కనపడుతుంది, ప్రతి మేనత్త క్యారెక్టర్ కనపడుతుంది రోహిణమ్మల. ఇది ఫిక్స్. కొన్ని కథలు రాజేంద్ర ప్రసాద్ గారి కోసం పుడతాయా, కొన్ని కథల కోసమే రైటర్లు పుడతారు, అర్థం కాకుండా ఉంటుంది మన సినిమాలు. మీ శ్రేయభిలాషి చూసినా, ఆ నలుగురు చూసినా, ఇంకే సినిమా చూసినప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారి పాత్ర, ఆయన చుట్టూ అల్లుకునే కథ అలా ఉంటది. ఈ సినిమాలో తులం కూడా తగ్గకుండా రాజేంద్ర ప్రసాద్ గారు మిమ్మల్ని ఏడిపిస్తారు, మిమ్మల్ని తిట్టించుకుంటారు, మీకు మెప్పించుకుంటాడు. అదే మన నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఇది ఫిక్స్. దాని తర్వాత వీళ్ళిద్దరి గురించి చెప్పిన తర్వాత మరి సాయన్న మీతో ఫస్ట్ ప్రాజెక్ట్, మీ ఏ ప్రాజెక్ట్ అయినా మీ కథ ఎంపిక నాకు బాగా నచ్చింది. ఎప్పుడైనా మీరు ఓకే అంటే నేను నచ్చి చేస్తా.